సార్ చాలా సంతోషం ఇతరుల మధ్య ఉన్నప్పుడు ఎన్నిసార్లు నాకు ఎగ్జైట్మెంట్ ఉంటది టీచర్ల ఫ్యామిలీ వచ్చాయి కాబట్టి టీచర్లు అంటే కొంత ఎక్సైట్మెంట్ ఉంటది చాలా సంతోషంగా అనిపిస్తుంది దాంట్లో కూడా ఉత్తమ టీచర్లు చాలా బాగుంటుంది ఆదూరిలో లేదా కర్నూలు పార్లమెంట్ నేను చూసినంత వరకు స్కూళ్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య చాలా ఎక్కువ కనిపిస్తా కొన్ని చోట్ల తరగతుల గదులు పూర్తి కాకపోవడం ముఖ్యంగా టీచర్లు తగిన సంఖ్యలు లేకపోవడం మెయిన్ ఏరియాస్ లో అయితే పెద్ద పెద్ద స్కూల్స్ మెయిన్ స్కూల్స్ కొంచెం రిపోర్ట్కి మాత్రం భయం భయంగా పరిస్థితి అక్కడికి టీచర్లు పోవడానికి ఇష్టపడరు పోయి రావడానికి ఇబ్బంది పడతా ఉంటారు ట్రాన్స్ఫర్లు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పత్తికొండ వచ్చిన సందర్భంలో ఆయన భోజన గ్రామం హెలిపేటర్ తర్వాత బస్ ఎక్కి బస్సులో లో ఉన్న ఎమ్మెల్యేలతో కాసేపు మాట్లాడినాడు ఏమిటి జిల్లా ఇలా ఉంది ఆ సందర్భంలో అందరూ చెబుతున్నప్పుడు నేను కూడా చెప్పాను సార్ ఈ స్కూల్లో మీద మరింత ఫోకస్ పెట్టుకోవాల్సి సార్ మనం నేను కూడా ఎగ్జాంపుల్ కూడా చెప్పాను ఎనిమిది వందల మంది ఆరు వందల పిల్లలు కూడా ముగ్గురు నలుగురు టీచర్ మేనేజ్ చేస్తారు సార్ చివరికి భోజనం ఆ మధ్య స్కూల్కి వెళ్తే మున్సిపల్ స్కూల్కి వెళ్తే భోజనం చేసే క్లాస్ లాగా తయారు చేసిన భోజనం బయట వడతా ఉన్నారు పైన ఇవన్నీ ఇబ్బంది కల పరిస్థితులు అని చెప్పాను లేదంటే దానికి సపరేట్ గా వస్తా ఉన్నా ఇప్పుడు ఇప్పుడే అన్నారు నాలుగు స్కూళ్ళకు సంబంధించిన శాంక్షన్స్ వచ్చాయి స్కూళ్ళు మొదలు పెడతాం మళ్ళీ ఒకటి ఒకటి పూర్తి చేస్తామని కూడా అనుకున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మనం అనుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అర్థంగానే మెగా పిఎస్సి ఇస్తారని చెప్పిన పదహారు వేల ఎనిమిది వందల టీచర్ పోస్ట్ భర్తీ అయితే అట్లీస్ట్ ఒక సంవత్సరం తర్వాత అయినా సరే మనకి చేతి టీచర్ ఉంటారు స్కూల్ నిండా ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయని నేను అనుకుంటా ఆ జరగాలని ఉద్దేశం రెండవ మంది ఎక్కువ అయ్యే లేదా స్టాఫ్ తగ్గిపు అయ్యే కొద్దీ కూడా ఆ పని భారము ఆ ఒత్తిడి టీచర్ల మీద పడతారు పర్ఫార్మెన్స్ ఇవ్వాలంటే మంచి అట్మాస్ఫియర్ ఇచ్చి పర్ఫార్మెన్స్ తీసుకోవాలి తప్ప విపరీతమైన ఒత్తిడి మధ్య పర్ఫార్మెన్స్ ఇవ్వమంటే కూడా ఇవ్వలేకపోతారు కాబట్టి పర్ఫార్మెన్స్ ఇచ్చిన సందర్భంలో టీచర్ల దగ్గర నుంచి మిగతా పనులన్నీ పక్కన పెట్టించి మాత్రమే ఫోకస్డ్గా వివరించ అనుమానాలు అనుమానంగా అనుమానంగా చూస్తే అట్లా ఉద్యోగం ఇచ్చినాము టీచర్లు మంచివాడు అంటే ఉపాధ్యాయులు మంచివాడు కాదంటే ఎలా ఈ సమాజండి సార్ రాజకీయాల మంచివాడు మీరు సరే సార్ రాజకీయం తప్పు కదా రాజకీయ నాయకులు అంతా మంచివాళ్ళు సేవలు వేస్తుంటారు నీ టీచర్ షేలు వేయాలి మీరు మంచోడు వాళ్ళు అతనిలో ఎక్కడా సరే టీచర్ల కంటే ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు టీచర్ల కంటే ఎక్కువగా కష్టపడాల సమాజం కోసం వాళ్ళు ఇక్కడ ఉంటారు టీచర్ల కంటే కూడా ఈ సమాజం బాగుండాలని కోరుకునేవాడు త్యాగానికి తీసుకు మారు పేరు కదా మరి వాళ్ళనే అనుమానించడం మొదలు పెడితే కూడా మంచిది కాదు అని నా వ్యక్తిగత భావం ఉంటే కూడా ఒక కొంతమంది ఒకరు ఇద్దరు ఉంటారు అనుకోండి సహజంగా ఉంటారు ఏ వృత్తులు అయినా కొంతమంది ఉంటారు మరి జీవితం ఆ ఇద్దరిని దృష్టి పెట్టుకొని తొంభై ఎనిమిది మందిని ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు పట్టిస్తే సరిపోదుమెంట్మెంట్ ఇంక్రిమెంట్ కూడా ఉపయోగం లేదు ఇంక్రిమెంట్ కూడా కావాలి పర్ఫార్మెన్స్ బాగా అంటే మంచి స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చి ప్రోత్సహించాలా ఇలాంటివన్నీ చేస్తే ఉన్న టీచర్లతో మనం అద్భుతాలు సాధించవచ్చు అని నేను వ్యక్తిగతంగా అనుకుంటాను ఎందుకంటే నేను గవర్నమెంట్ స్కూల్లో కాబట్టి నాకు చూస్తావా ప్రైవేట్ స్కూల్ పిచ్చి పోవాలి జనాలు ప్రైవేట్ స్కూల్లో అభితాలు ఉంటాయి చేసిస్తారు గవర్నమెంట్ స్కూల్లో ఉండబో అనే ప్రభుత్వాలు ఎంత ఫెసిలిటీస్ ట్రై చేస్తాము పిల్లలు భోజనం పెడతాము బ్యాగ్ ఇస్తామా టెక్స్ట్ బుక్స్ ఇస్తామా వాళ్ళకి స్పోర్ట్స్ అనేది ప్రత్యేకంగా పెట్టామా ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి పథకాలు ఇంకోటి ఇప్పుడు ఈ హాల్లో చూస్తే ఏ టీచర్కైనా సరే కనీసం ఇరవై ఐదు ఐదేళ్ళకు మించే అనుభవం ఉంది ఒకరిద్దరు యంగ్ పీపుల్ తప్ప అందరికీ పాఠకేళ్లకు మించే అనుభవం ఉంది ఏ ప్రైవేట్ స్కూల్లో పాతిక సంవత్సరాల అనుభవం ఉన్న టీచరు పాఠాలు చెప్తాడు అలా ఉండదు కదా కాబట్టి అనుభవాన్ని ఉపయోగించుకోవాలి ప్రభుత్వము కుటుంబ ప్రభుత్వము నేను ఎమ్మెల్యేగా మీ అనుభవాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటాను మీరు పాఠాలు మాత్రమే చెప్పరు మీ స్కూల్లో బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు తయారు చేస్తారు మీ దగ్గర ఆదివారి భవిష్యత్తు రెడీ అవుతుంది లేదా కర్నూలు పార్లమెంట్ భవిష్యత్తు రెడీ అవుతుంది అక్కడి నుంచి ఆణిమత్యాలు పడతాయి మీ చేతుల్లో ఆ అంశాన్ని మరింత దాటు పిల్లలు మీరు కూడా సమయం ఇస్తున్నారు ఇంకా కొంచెం సమయం ఇవ్వాలి రిమోట్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది వస్తుందని అని గారు చెప్తా ఉంటారు ట్రాన్స్ఫర్ అంటే పోరు సార్ యూనియన్ అంటారు సార్ అది సార్ అని చెప్తా ఉంటాడు కొద్దిగా మీరు కూడా మరిన్ని త్యాగానికి సిద్ధపడాలా ఎందుకంటే జిల్లాలోనే పెద్ద మండలం నందే ఆదాయ మండలం అన్నిటికంటే పెద్ద మండలం నలభై రెండు గ్రామాల్లో పోయి రావాలి ఉన్న పరిస్థితులు మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాం కానీ మీరు కూడా పరిణితి త్యాగాలని సిద్ధపడాలని మీకు ఏ కష్టం వచ్చినా కష్టం వచ్చినా మీకు తోడుగా నేను ఉంటానని ఆ మధ్యనే ఒక టీచర్ ని సస్పెండ్ చేశారు అని చెప్తే సస్పెండ్ అయ్యి సస్పెండ్ ఏదో గలబాలే మాట్లాడాలి చెప్పుకోవాలి పంపించాల సస్పెన్షన్లు పెట్టి వాళ్ళ రికార్డులో సస్పెన్షన్లో పెడితే ఎందుకు ఎవరికి భయపెట్టి పెళ్ళి ఎవరిని భయపెట్టి పని చేసుకోలేదు వీళ్ళు ఎంతవరకు ప్రేమ చేయాలి వాళ్ళకు నిఘా ఉందనే విషయం చెప్పాలి చేయలేదు వాస్తున్నా వాళ్ళ విషయం చెప్తే చాలు ఇరవై నాలుగు గంటలు దండించి దబాయించి శిక్షించి కంట్రోల్లో పెడతాము అంటే లేని లేనివాడు గొప్ప శక్తి సామర్థ్యం లేదు వాళ్ళు చూపించాల్సిన చోట చూపిస్తారు కానీ మాట్లాడరు ఏ ప్రభుత్వాన్ని పొడగొట్టే శక్తి టీచర్లు కొండదు ఏ ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించే శక్తి టీచర్లు కూడా నేను గెలవడంలో కూడా ప్రధాన పాత్ర టీచర్లు నాకు తెలుసు తీసుకోకూడదు అని కూడా అంటాను నేను ఎవరికి కూడా అనుచరుగా తీసుకోనక్కర్లేదు వాళ్ళు చేయాల్సిన పని చేయాల్సిన చోట చేసేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉంటారని కూడా మా రాజకీయ నాయకులు చెబుతున్నారు ఏది ఏమైనా మీకు కానీ అసోసియేషన్ కానీ వ్యక్తిగతంగా కానీ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆధునిక వాళ్ళు ఉన్నారు చుట్టుపక్కల నియోజకవర్గాలు వాళ్ళు కూడా ఉన్నారు ఎవరన్నా సరే ఏ కష్టం వచ్చినా ఏ రోజున రండి మీకు పని చేసి పెడతాను మిమ్మల్ని చూసుకుంటానని హామీ ఇస్తూ మీ అవకాశం ధన్యవాదాలు